నమస్తే ఫ్రెండ్స్, మన జూనియర్ NTR గారి సినిమా పేర్లు అద్భుతంగా ఉన్నాయి, మనందరికీ తెలుసు. దేవర, సరే దేవర 2, డ్రాగన్ సినిమా టైటిల్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. మరి నెక్స్ట్ రాబోయే సినిమా పేరేంటి? చాలామంది డైరెక్టర్లు ఉన్నారు. త్రివిక్రమ్ గారు, నెల్సన్ గారు, తర్వాత మన సందీప్ రెడ్డి వంగా గారు, వీళ్ళందరూ ఉన్నారు. వెట్రిమారన్ గారు, వీళ్ళందరూ. మరి ఇవాళ సినిమా పేర్లు ఏమైనా బయటకు వచ్చినాయా? ఒక్క సినిమా పేరు బయటకు వచ్చింది బ్రదర్. మరి ఆ సినిమా పేరు మరి ఏ డైరెక్టర్ ఏ ప్రొడ్యూసర్ చేయించుకున్నారో తెలియదు, కానీ ఎన్టీ రామారావు గారి సినిమా కోసం రిజిస్టర్ ఆఫీసులో ఒక అద్భుతమైన పేరు నమోదు చేసుకున్నారు. ఇంతగా పేరేంటి, టైటిల్ ఎలా ఉంది, మనకు కొన్ని ఊహాగానాలు ఉన్నాయి, వాటిని డిస్కస్ చేసుకుందాం. చేసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇంతకీ ఆ సినిమా టైటిల్ ఏంటంటారా? కొరివి. అద్భుతంగా ఉంది. అసలు కొరివి అంటేనే దాంట్లో ఒక మాస్ డెప్త్ ఉంది. మనం జనరల్గా అంటాం, వాడు బాబు వీడు కొరువు దెయ్యంరా బాబు, వీడు కొరివి ఓడురా బాబు, కొరివితో తలగొక్కున్నట్రా, ఇలా పదాలు వాడేస్తాం. అంటే ఆ కొరివి అనే పదం చాలా డేంజరస్ అనమాట. ఫైర్, సరే బాగానే ఉంది, టైటిల్ బాగానే ఉంది. మరి ఎవరు చేయించుకున్నారు సమాచారం లేదు, ఏ డైరెక్టర్ చేయించుకున్నారు ఎవరికి తెలియదు. కానీ NTR గారి సినిమా కోసమని టైటిల్ రిజిస్టర్ చేసి ఉందంట సినిమా ఫిల్మ్ ఛాంబర్లో. అది ఎవరు చేయించుకోవచ్చు, ఎవరికి అంత టైటిల్ పెట్టే దమ్ముంది? నాకు తెలిసి సందీప్ రెడ్డి వంగా గారికి. ఎందుకంటే మన త్రివిక్రమ గారిది అయితేనేమో దేవుడి సినిమా, దేవుడి సినిమా కాబట్టి మరి కొరివి అని పెడితే బాగుండిద్దా తెలియదు, అంత కిక్ రాలాది. సరే నెల్సన్ గారు, ఆ నెల్సన్ గారికి అంత డెప్త్ నాలెడ్జీ ఉందో లేదో అయితే మనకు తెలియదు, నువ్వు పక్కన పెడదాం. కానీ సందీప్ రెడ్డి గారు వంగా గారిని అబ్జర్వ్ చేయండి. అర్జున్ రెడ్డి, తర్వాత యానిమల్, తర్వాత అర్జున్ రెడ్డి హిందీ, తర్వాత యానిమల్ 2, లేకపోతే ఇప్పుడు మనకు వస్తున్న స్పిరిట్, ఇలా ఒక డెప్త్ టైటిల్స్ పెట్టే ఒక గట్స్ సబ్జెక్టు సందీప్ రెడ్డి గారు తయారు చేయగలరు. ఆయన పెట్టుకున్నారు ఈ టైటిల్ని NTR గారి సినిమా కోసం అనేది ఒక నానుడి, నాకైతే ఒక ఐడియా అది. మరి త్రివిక్రమ్ గారు పెట్టొచ్చు, లేకపోతే నెల్సన్ గారు పెట్టొచ్చు, ఎవరెవరో పెట్టొచ్చు, మనకు ఐడియా లేదు. కానీ నాకున్న సమాచారం, నాకున్న ఒక అవగాహనను బట్టి మాత్రం ఈ సినిమాని సందీప్ రెడ్డి గారు వంగ ఆయన డైరెక్షన్ కోసం పెట్టుకున్న టైటిల్. ప్రొడ్యూసర్ కూడా వాళ్ళ అన్నగారే కాబట్టి వాళ్ళు ఎలా కావాలంటే వాళ్ళ టైటిల్ పెట్టుకుంటారు. స్పిరిట్, తర్వాత అర్జున్ రెడ్డి, సరే టైటిల్ పక్కన పెడదాం, ఆయనకున్న క్యారెక్టర్ డెప్త్ అలాంటిది అనమాట. సో ఏమైనప్పటికీ ఒక మంచి మాస్ టైటిల్ అది NTR గారికి. సరే కొరివి, మరి ఈ కొరివి అనే సినిమాకి కాస్ట్యూమ్స్, మరి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, మ్యూజిషియన్స్ అందరూ తెలిసారా? ఇంకా ఏమీ తెలియదు, ఒక టైటిల్ మాత్రమే తెలుసు. సినిమా పేరు కొరివి. పేరు అయితే బాగుంది, నిజంగా ఈ సినిమాని NTR గారి కోసమే పెడితే ఓవర్ మాస్ టైటిల్ అనమాట. ఈ టైటిల్తో మాత్రం ఫ్యాన్స్ అందరూ ఖుషి, నేను హ్యాపీ. నమస్తే ఫ్రెండ్స్.